క్రీస్తు పరిశుద్ధ నామమున కూడి వచ్చిన మీకు మరనాత. శిలువ శ్రమకాల ధ్యానములలో మరి యొక్క నూతనమైన దినములోనికి ప్రవేశించి ప్రభువును స్తుతించుటకు, శిలువను ధ్యానించుటకు దేవుడు అనుగ్రహించిన ఈ ప్రత్యేకమైన సమయమును బట్టి ఆ దేవునికి స్తుతులు చెల్లించుచున్నాము. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈరోజు యేసు ప్రబోధించిన సిలువను గూర్చి మీకు బోధించవలనని నేను ప్రేరేపింపబడుచు ఉన్నాను. అందుకొరకు వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్త 16 అధ్యాయము 24వ వచనంలో, అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. యేసుక్రీస్తు ప్రభువారు తన్ను వెంబడించుచున్న శిష్యులతో ప్రబోధించినటువంటి ప్రబోధము, ఎవరైనా నన్ను వెంబడించాలని అనుకుంటే తన్ను తాను ఉపేక్షించుకోవాలి, తన సిలువను ఎత్తుకోవాలి, నన్ను వెంబడించాలి. ప్రియమైన వాళ్ళరా, గమనించండి, గ్రహించండి. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి సిలువ అందరూ మోయవలసి ఉన్నారని తెలియచేస్తూ ఉన్నారు. మత్తయి సువార్తలోనే 10 అధ్యాయం 38 వచనంలో మనం చూస్తే, తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు. తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు అని తెలియచేయుచు ఉండినటువంటి వాక్యమును మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ప్రతి వారు మోయాలి అని చెప్పారు. అలాగే తన సిలువను ఎత్తుకుని వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు అని చెప్పారు. అలాగే లూకా సువార్తలో 9 అధ్యాయం 23 వచనాన్ని మనం చూస్తే, లూకా సువార్తలో 9 అధ్యాయం 23 వచనంలో ఆయన అందరితో ఇట్లా నేను, ఎవడైనను నన్ను వెంబడింప గోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను.
మూడు వాక్యములు మనం చదివాం. 16:24లో చెబుతున్న మాట, ఎవడైనా నన్ను వెంబడించాలంటే సిలువను ఎత్తుకోవాలి, నన్ను వెంబడించాలి. మత్తయి సువార్త 10:38లో చెప్పిన మాట, తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడని ప్రభు ప్రబోధించినటువంటి ప్రబోధం. లూకా సువార్త 9 అధ్యాయం 23వ వచనంలో, ఎవడైనను నన్ను వెంబడింప కోరినలా తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. ఈ నేపథ్యం ఏమిటి? 16వ అధ్యాయం 24వ వచనంలో ఎవడైనా నన్ను వెంబడించాలంటే సిలువను ఎత్తుకోవాలి, నన్ను వెంబడించాలి అనే మాటకు వెనుక ఉన్న చరిత్ర ఏమిటి అంటే, 14వ వచనం నుంచి 16వ అధ్యాయం 14వ వచనం నుంచి మనం చూస్తే, ఫిలిప్పుదైన కైసరయ ప్రాంతానికి ప్రభు వచ్చారు. నన్ను గూర్చి లోకం ఏం చెప్పుకుంటుంది అని ఆయన తన శిష్యులతో మాట్లాడుతూ ఉంటే వారన్నారు, ప్రవక్తల్లో ఒకడు అని చెప్పుకుంటున్నారు అన్నారు. సరే, వారు అలా చెప్పుకుంటున్నారు, నాతో ఉన్న మీరు నన్ను గూర్చి ఏమని మీరు భావిస్తున్నారు అని ప్రభు అడిగితే వెంటనే 16వ వచనంలో మరి పేతురు గారు చెప్పిన మాట, నీవు సజీవుడు అయిన దేవుని కుమారుడు అయినటువంటి క్రీస్తు అన్నారు. వెంటనే ప్రభు అతన్ని మెచ్చుకున్నారు. పేతురు, పరలోకమే నీకు ఈ సంగతి చెప్పింది, వేరే ఏ మనుషుడు కూడా నరమాత్రులు ఎవరు కూడా ఈ మాట నీకు చెప్పలేదు అంటూ ఆ యొక్క పేతురును ప్రభు మెచ్చుకున్నాడు. పరలోక పాతాలోక తాళపు చెవులు నీకు ఇస్తున్నానని చెప్పి ఆయన్ని మెచ్చుకున్నాడు. నీ మీద నా సంఘాన్ని కడతాను అని కూడా ఆయనకి మాట ఇచ్చినాడు. అంతవరకు బాగానే ఉంది. పిదప తాను పొందబోయే శ్రమలను గూర్చి తాను యెరూషలేమునకు వెళతారు అని, అక్కడ ఆయన్ను పట్టుకుంటారు అని, పిదప సిలువ వేస్తారు అని, చంపుతారు అని, ఈ విధంగా తను పొందబోయే శ్రమలను గూర్చి క్రీస్తు ప్రభు తన శిష్యులకు బోధించడానికి ఆరంభించినప్పుడు వెంటనే పేతురు గారు చెబుతున్న మాట, ఆ శ్రమ, ఆ కష్టము, ఆ సిలువ నీకు దూరమగునుగాక, అలాంటి శ్రమ నీకు వద్దు అంటూ మాట్లాడుతూ ఉంటే, సాతానా నా వెనుకకు పొమ్ము, నీవు మనుషుల సంగతులను ఆలోచిస్తున్నావు కానీ దేవుని గూర్చినటువంటి విషయంలో నువ్వు ధ్యానించడం లేదని అతన్ని హెచ్చరించి అప్పుడు అందరితో ఆయన ఈ మాట చెబుతూ ఉన్నాడు. నాకే శ్రమ వద్దని మీరు భావిస్తున్నారు, కానీ ఎవడైనా నన్ను వెంబడించాలంటే, నా వెంబడి రావాలంటే, నాతో రావాలంటే, నా మార్గంలో రావాలంటే అతడు తన్ను తాను ఉపేక్షించుకోవాలి. రెండు, సిలువను ఎత్తుకోవాలి. ప్రతిదినము ప్రతిదినము ఈ సిలువను మోయుచు నన్ను వెంబడించాలి అనే మాటలు మరి మనము ఇక్కడ చూడగలుగుతున్నాం. దేవుని పిల్లలు నిశ్చయము నిశ్చయము దేవుని సిలువను మోయవలసిన వారుగా ఉంటా ఉన్నారు. ప్రియమైన వాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి మాటల్లో నుండి కొన్ని సంగతులను మీ ముందుంచుటకు నేను ఆశించుచు ఉన్నాను. ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకోవాలి. రెండు, సిలువను ఎత్తుకోవాలి. మూడు, ప్రతిదినము ఈ సిలువను మోయాలి. నాలుగు, యేసును వెంబడించాలి. ఈ విషయములను చాలా క్లుప్తంగా మీ ముందు ఉంచి నేను ముగించుట కొరకు ఆశించుచున్నాను. ఎవరైనాను వారు ఏ దేశమునకు చెందిన వారైనా, వారు స్త్రీలైనా పురుషులైనా పిల్లలైనా పెద్దలైనా, ఏ రంగునకు నల్లవారుగా ఉన్నా తెల్లవారుగా ఉన్నా, ఎవరైనా అందరూ కూడా సిలువను మోయవలసిందే, సిలువను ఎత్తుకొనవలసినదే. ఇది యేసు మోసిన సిలువను గూర్చి ప్రభువు చెప్పడం లేదు, తన సిలువను ఎత్తుకుని అనే మాట మనం చూస్తున్నాం. ప్రియమైన వాళ్ళరా, గమనించండి. మొట్టమొదట యేసుక్రీస్తును వెంబడించే వారు చేయవలసినటువంటి పనుల్లో మొదటి పని ఏమిటి అంటే ఉపేక్షించుకొనుట. ఉపేక్షించుట అంటే అర్థం ఏమిటి? ఉపేక్షించుకొనుట అంటే అర్థం ఏమిటి అంటే విసర్జించుట, విడుచుట. తానేదైతే ఆశించుచున్నారో ఆశించుచున్న వాటిని విసర్జించుట. రెండు మాటలు మనం చూస్తాం, ఉపేక్షించుట, అపేక్షించుట. ఉపేక్షించడం అంటే విసర్జించడం, విడిచిపెట్టడం. అపేక్షించడము అంటే కాంక్షించడం, ఆశించడం. మనం ఆయా వాటి లోకాశలను, శరీరాశలను, నేత్రాశలను, జీవపు డంబమును కాంక్షించుట కాక, ఆశించుట కాక, వాటిని ఉపేక్షించుట అనగా వాటిని విసర్జించుట, వాటిని విడిచిపెట్టుట. ఎవరైనాను యేసుక్రీస్తును వెంబడించాలి అంటే తనను తాను పరిత్యజించుకోవాలి. ఎవరైనాను యేసుక్రీస్తును వెంబడించాలి అంటే తనను తాను హెచ్చించుకోవడం, గొప్పలు చెప్పుకోవడం మానుకోవాలి. స్వార్థమును త్యాగం చేయాలి. ప్రియమైన వాళ్ళరా, గమనించండి. అందుచేత ఈ స్వార్థము, నేను అనేది ఇది భ్రష్టమైనటువంటి స్వభావం, పాపభరితం కూడా. కాబట్టి తన కొరకు తాను జీవించే వ్యక్తి దేవుని కొరకు జీవించలేడు. ప్రియమైన వాళ్ళరా, గమనించండి. దేవుని కొరకే జీవించడానికి మనమందరము సంసిద్ధులము కావలసిన వారంగా ఉంటూ ఉన్నాం. పాపభరితమైనటువంటి నేను అనేటటువంటి, నేను గొప్ప అనుకునేటటువంటి ఈ స్వార్థం అంతటిని కూడా ఉపేక్షించాలి. ఎవరైనాను యేసుక్రీస్తును వెంబడించాలనుకునేవారు మొట్టమొదటి చేయవలసిన పని ఏమిటి అంటే తనను తాను ఉపేక్షించుకొనుట. ఇంగ్లీష్ పదాల్లో, ఆంగ్లంలో మనం చూస్తే ఐ అనే పదం మనకు తెలుసు. ఐ అనగా నేను అనేటటువంటి మాట మనకు కనబడుచు ఉన్నది. ప్రియమైన వారు, సిలువ అంటే అర్థం ఏమిటంటే నేను కాను క్రీస్తే. ఐ అనేటటువంటి పదాన్ని అంటే నేను కాదు, నేను కాదు అని కొట్టివేసుకోవడం, నేను కాదని కొట్టివేసుకోవడం, దీనినే మరి సిలువ అని మనం చెప్పుకోవచ్చు. అందుకే గలతీయులకు వ్రాసిన పత్రికలు 2వ అధ్యాయం 20వ వచనంలో ఆ పౌలు గారు చెప్పేటటువంటి మాట, గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనంలో మనం చూసినప్పుడు పౌలు గారు చెబుతూ ఉన్నటువంటి మాట, నేను క్రీస్తుతో కూడా చనిపోయి ఉన్నాను, సిలువ వేయబడి ఉన్నాను. 2వ అధ్యాయం 20వ వచనాన్ని మనం చూస్తే, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడును నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. ఇకను జీవించువాడును నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. బ్రతుకువాడను నేనిక కాను, బ్రతుకువాడిల క్రీస్తేసే, బ్రతుకువాడను నేనిక కాను, బ్రతుకువాడిల క్రీస్తేసే, నా ప్రభునితో నేను సహా సిలువ వేయబడి తిని, నా ప్రభునితో నేను సహా సిలువ వేయబడి తిని, సిలువ వేయబడి తిని, సిలువ వేయబడి తిని. దేవునికి స్తుతి కలుగును గాక. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించేవాడును నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచు ఉన్నాడు అనేటటువంటి మాటను బట్టి దేవుని పిల్లలమైన మనము నేను కాను క్రీస్తే అని కొట్టివేసుకోవడమే సిలువ. అలాగే ఈ ఐ అనే అక్షరాన్ని పై కొమ్ము వంచితే, అలాగే కింద కొమ్మును కిందకు వంచితే సి అనే పదం మనకు వస్తుంది. ఈ ఐని పైన క్రింద మనం వంచగలిగితే సి అనే, అంటే నేను అనే వాడిని వంచగలిగితే, నేను అనేవాణ్ణి కొట్టివేసుకుంటే, నేను అనే స్వార్థం, ఈ భ్రష్ట స్వభావాన్ని మనం తొలగించి వేసుకుంటే సి అనేటటువంటి పదం మనకు వస్తుంది. సి ఫర్ క్రైస్ట్, నేను కాను క్రీస్తే అనే స్థాయికి మనము ఎదుగగలుగుతాం, పెరగగలుగుతాం. దేవునికి స్తుతి కలుగునుగాక. కాబట్టి మొట్టమొదట మనము మరి యేసు ప్రబోధించిన ప్రబోధపు సిలువలో ఈ సిలువను ఎత్తుకోవడం, ప్రతిదినము సిలువను ఎత్తుకోవడం అంటే అర్థం ఏమిటంటే ప్రతి దినము తనను తాను తగ్గించుకొని, లోకాశలను కొట్టివేసుకొని, స్వార్థమును తొలగించి వేసుకొని క్రీస్తు కొరకే జీవించుట, క్రీస్తు కొరకే త్యాగము చేయుట, ఇది ఒక ప్రధానమైనటువంటి కార్యమై ఉంటూ ఉన్నది. ఇక రెండో విషయం ఏమిటంటే సిలువను ఎత్తుకొనుట. ఎవడైనా నన్ను వెంబడింపగోరిన వాడు తను తాను ఉపేక్షించుకోవాలి, మొదటి మాట. రెండవ మాట ఏమిటంటే సిలువను ఎత్తుకొనుట. ఏ సిలువ? యేసు మోసిన సిలువ కాదు, కాదు. యేసు మోసిన సిలువ సర్వ మానవ రక్షణార్థమైన సిలువ. ఇందులో పాపభారం ఉన్నది, శాపభారం ఉన్నది, శిక్ష భారం ఉన్నది, సమస్త భారము ఉన్నది. ఈ సిలువను మనం మోయలేం, మోయవలసిన అవసరం కూడా లేదు. యేసే మోసి ఆ పనిని పరిపూర్తి చేస్తున్నారు. It is finished అన్నారు, సమాప్తం చేశారు. కాబట్టి దాన్ని మోయాల్సిన అవసరం మనకు లేదు. అయితే మనము మోయవలసిన సిలువ ఒకటి ఉన్నది. అదేమిటంటే క్రీస్తును కూర్చి ప్రబోధం చేయడం. ఈ యేసు సిలువను, ఈ రక్షణ సిలువను, యేసు మోసిన సిలువను, ఈ సిలువ ద్వారా కలిగే మేలులను, సిలువ ద్వారా కలిగే ఆశీర్వాదాలను, సిలువ ద్వారా కలిగేటటువంటి ఆ యొక్క ఆశీర్వాదాన్ని లోకమునకు వెల్లడి చేయుట, ఇదే సువార్త సిలువ. ఇదే సువార్త సిలువ. ఈ సిలువను మనం మోసుకుంటూ, ఈ సిలువను మనం మోసుకుంటూ అనేక వీధులలో, అనేక గ్రామాలలో, అనేక పట్టణాలలో ఈ సువార్తను ప్రబోధం చేయవలసిన వారమై ఉన్నాం. సిలువను మోసి ఈ లోకమును తల క్రిందులు చేయు తరుణమిదే. సిలువను మోసి ఈ లోకమును తల క్రిందులు చేయు తరుణమిదే. లేలెమ్ము సోదరుడా నిద్ర నుండి, లేలెమ్ము సోదరుడా నిద్ర నుండి, ప్రకటింపను యేసు నామమును, ప్రకటింపను యేసు నామమును.
సోమరియేలా నిద్రించెదవు, ఈ ధరణి లేపెడు సమయమిదే. సోమరియేలా నిద్రించెదవు, ఈ ధరణి లేపెడు సమయమిదే. దేవునికి స్తుతి కలుగునుగాక. బోలో యేసు మహారాజుకు. సిలువను ఎత్తుకొని ఈ సిలువ సువార్తను లోకమునకు ప్రకటన చేయడం, ఇది ఒక విషయమైతే, మనలో ఉన్నటువంటి స్వార్థము, దాని ఆశలన్నీ కూడా, ప్రియమైనటువంటి వాటి ఉద్దేశములన్నీ కూడా తొలగించుకునే స్థితికి ఇష్టపూర్వకంగా మనఃపూర్వకంగా సాగి వెళ్ళడం. పౌలు వంటి భక్తులు దేవుని కొరకు తమను తాము తగ్గించుకొని ఇష్టపూర్వకంగా సమస్తమును త్యజించినటువంటి విషయములు. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలు 3వ అధ్యాయం 9వ వచనములో క్రీస్తును సంపాదించుకొని విశ్వాసం వలన నీతిని, అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడిని ఆయన యందు అగపడు నిమిత్తము ఏ విధము చేతనైనను మృతులు నాకు పునరుత్థానం కలగవలనని ఆయన మరణ విషయములో సమాన అనుభవం గలవాడునై ఆయనను ఆయన పునరుత్థానమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమల్లో పాలివాడొకటి ఎటుదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకుని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. ప్రియమైన వాళ్ళరంటే లోకములో కలిగే బాధలు, కించపరిచే విషయాలు, విషమ పరీక్షలు అనుభవించేటందుకు మనము మనసు కలిగి ఉండడం, లోకములో ఉన్నవన్నీ కూడా తక్కువగా ఎంచుకొని దేవుని కొరకు శ్రమ పడడం, దేవుని శ్రమలలో పాలివారం కావడం, ఆయన మరణములో పాలివారం కావడం. ప్రియమైనటువంటి వాళ్ళరా గమనించండి, మరి మనము చేయవలసినటువంటి విషయములు ఇదే నిజమైన క్రైస్తవ్యములో ఓ ప్రధానమైన భాగం. యేసు ప్రభు ప్రబోధించినటువంటి ప్రబోధ శిలువ ఇదే. యేసు ప్రభు ప్రబోధించినటువంటి మరి ప్రబోధ శిలువే ఇదే. ప్రతి దినము క్రైస్తవుడు తను తాను తగ్గించుకోవాలి, సిలువను ఎత్తుకోవాలి, సువార్తను ప్రకటన చేయాలి. ప్రియులారా, దేవుని కోసమై జీవించడం మనుషులకు ఉన్నటువంటి ఒక ముఖ్య విధి. ప్రియులారా, తన కోసం తాను జీవించడం కాదు, తన స్వార్థం కోసం, తన ఆశల కోసం జీవించడం కాదు, దేవుని కోసము, దేవుని యొక్క కార్యముల కోసము, దేవుడు ఇచ్చేటటువంటి ఆ యొక్క ఆశీర్వాదముల నిమిత్తం, అనేక మందిని ప్రభు దగ్గరకు నడిపించే నిమిత్తం ప్రయాసపడవలసి ఉన్నారు, పని చేయవలసిన వారై ఉంటూ ఉన్నారు. గమనించాలని నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. యేసుని కొరకై ఇలా జీవించెద బాసురముగానే నన్ను దినము, యేసుని కొరకై ఇలా జీవించెద బాసురముగానే నన్ను దినము. దోషములన్నీయు బాపెను మోక్ష నివాసమున ప్రభు చేర్చునుగా. యేసుని కొరకై ఇలా జీవించెద బాసురముగానే నన్ను దినము. అర్పించెను తన ప్రాణము నాకై, రక్షించెను నా ప్రియ ప్రభువు. అర్పించెను తన ప్రాణము నాకై, రక్షించెను నా ప్రియ ప్రభువు. అర్పింతును నా యావ జీవము రక్షకుడేసుని సేవింప. అర్పింతును నా యావ జీవము రక్షకుడేసుని సేవింప. యేసుని కొరకై ఇలా జీవించెద బాసురముగానే నన్ను దినము. దేవునికి స్తుతి కలుగును గాక. ఆమేన్. యేసు ప్రబోధించినటువంటి సిలువలు ప్రతి ఒక్కరూ ఉపేక్షించుకోవాలి ఒక మాట చెప్పారు. రెండవ మాట సిలువను ఎత్తుకోవాలి. మూడవ మాట ప్రతిదినము సిలువను మోస్తూ ఆయనను వెంబడించాలి. లూకా సువార్త 9 అధ్యాయం 23వ వచనం ఇదే మాట, ప్రతిరోజు తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించాలి, ఇలాగ వెంబడించని వాడు నాకు పాత్రుడు కాడు అనేటటువంటి మాట. దేవుని పిల్లలు ప్రతిదినము సిలువను మోయుట అనగా ఈ స్వార్థ త్యాగము, స్వార్థమును విడిచిపెట్టి త్యాగం చేయాలి, దేవుని కొరకు జీవించాలి. ప్రియమైనటువంటి వాళ్ళరా, అనేక మందికి సువార్తను ప్రకటించాలి. ప్రతిదినము చేయవలసిన పనులు టకటకా కొన్ని మాటలు నేను మీకు చెబుతాను. నిర్గమకాండం 16వ అధ్యాయం 4వ వచనంలో ప్రతిదినము మన్నాను భుజించాలి అని వ్రాయబడినట్లుగా ప్రతిదినము వేకువ జామునే లేచి వారు ఎలాగైతే మన్నాను కూర్చుకునేవారు, మన్నాను తెచ్చుకునేవారు, దేవుని పిల్లలు ప్రతి దినము దేవుని సన్నిధిలో కూర్చుండి దేవుని మాటలు వింటూ, దేవుని మాటలు వింటూ ఆ దైవ స్వరాన్ని దేవుని యొక్క ఆహారముగా భావించుకొని సాగిపోవలసిన వారమై ఉన్నాం. ఈ కనాను యాత్రలు, ఈ జీవన యానాలు ప్రతిరోజు ఉదయముననే లేచి సన్నిధి చేసి సన్నిధి ధ్యానము చేసి దేవుడు చెబుతూ ఉన్నటువంటి మాటలన్నిటిని కూడా ఆలకించి ఆ మాటలని ఆహారముగా చేసుకొని సాగిపోవలసిన వారమై ఉన్నాము. అనుదినమును నూతన మన్నాను వేకువతోనే కూర్చుకుని, అనుదినమును నూతన మన్నాను వేకువతోనే కూర్చుకుని, దైవ స్వరమే నా ఆహారముగా బలముందుచునే సాగెదను. దైవ స్వరమే నా ఆహారముగా బలముందుచునే సాగెదను. హల్లెలూయా ఆమేన్, ఆమేన్, హల్లెలూయా ఆమేన్. దేవునికి స్తుతి కలుగును గాక. ప్రతిదినము మన్నాను భుజించుట. అలాగే 88వ కీర్తన 9వ వచనంలో చూస్తే ప్రతి దినము మొర్ర పెట్టుట. సన్నిధి దేవుని మాటలు వినుట అయితే ప్రార్థన మన కష్టములన్నింటినీ దేవునికి చెప్పుకొనుట. ప్రతిదినము మొర్ర పెట్టుట, ప్రతిదినము ప్రార్థన చేయుట. ప్రార్థన చాలా ప్రధానమై ఉంటూ ఉన్నది. ప్రార్థన చాలా ప్రాముఖ్యమై ఉంటూ ఉన్నది. మన అవసరములన్నిటినీ కూడా దేవునికి చెప్పుకునేటటువంటి ఈ కార్యమును నిర్లక్ష్యము చేయకుండా ప్రతి దినము దేవుని సన్నిధిలో గడుపుట. రోజుకు 3 సార్లు ప్రార్థన, 7 సార్లు స్తుతి చేసినటువంటి దావీదు వలె దేవుని పిల్లలమైన మనం కూడా ప్రతి దినము ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 46వ వచనాన్ని మనం చూస్తే ప్రతి దినము వారు ఇంటింటా కూడుకొన్నారు అనే మాటలు మనం చూస్తున్నాం కనుక ప్రతి దినము దేవుని సన్నిధిలో కూడుకొనుటకు మనము అలవాటు చేసుకొనవలసిన వారమై ఉన్నాం. అలాగే అపోస్తుల కార్యములు 17వ అధ్యాయం 11వ వచనాన్ని మనం చూస్తే ప్రతి దినము లేఖనములను వారు పరిశీలించుచున్నారు, పరిశోధించుచున్నారు, అనగా వాక్య పఠన చేయుచు ఉన్నారు అని మనము చూచుచున్నాం కనుక ప్రతిదినము బైబిల్ చదువుట, వాక్యము చదువుట ఇది ఒక ప్రధానమైనటువంటి కార్యము. అంతేకాకుండా మరి సామెతల గ్రంథం 8 అధ్యాయం 34వ వచనంలో ప్రతి దినము ఆయన యొక్క మాటలు వినుట, ప్రతిదినము దేవుని యొక్క వాక్యమును వినుట, ఇది ప్రతిదినము మనం చేయాల్సినటువంటి పనులలో మరి యొక్క కార్యమై ఉంటూ ఉన్నది. హెబ్రీయులకు రాసిన పత్రికలో 3వ అధ్యాయం 15వ వచనం ప్రకారం ప్రతిదినము ఒకరికొకరు బుద్ధి చెప్పుకొనుట, విశ్వాసులైన వారు ఒకరికి ఒకరు బుద్ధి చెప్పుకొనుట. ఇక ఏడవదిగా మనం చూస్తే ప్రతిదినము సిలువను మోయుట.
7 విషయములు మనం చూచాం. ప్రతిదినము సన్నిధి ధ్యానం చేయాలి, ప్రతిదినము ప్రార్థన చేయాలి, ప్రతిదినం కూడుకోవాలి, ప్రతిదినం వాక్యపఠన చేయాలి, ప్రతిదినం దేవుని యొక్క వాక్యాన్ని వినాలి, ప్రతిదినం ఒకరికొకరు బుద్ధి చెప్పుకోవాలి, ప్రతిదినము సిలువను మోయాలి. సమయాన్ని బట్టి ఈ రిఫరెన్స్లన్నింటినీ మరి నేను మీకు తెలియచేయలేకపోతూ ఉన్నప్పటికీ కూడా ప్రియమైనటువంటి వాళ్ళరా, వీటన్నిటిని మీరు గుర్తించాలి. ప్రతిదినం మన్నాను భుజించుట, ప్రతిదినం దేవుని సన్నిధిలో ప్రార్థన చేయుట, ఇవన్నీ కూడా అవసరమై ఉంటుంది. ముఖ్యంగా ప్రతిదినము సిలువను మోయుట అనగా, స్వార్థమును మరి ఉపేక్షించుకొని దేవుని కొరకు జీవిస్తూ ఈ సత్య సువార్తను లోకమునకు వెల్లడి చేయుట. చివరిగా ఇంకొక మాట ఏమిటంటే యేసును వెంబడించడం. మత్తయి సువార్త 4:19 మనం చూస్తే ప్రభు శిష్యులకు చెప్పిన మాట అదే, నన్ను వెంబడించండి. దేవుని పిల్లలు యేసును వెంబడిస్తూ యేసుతో పాటు సాగిపోవలసిన వారై ఉంటున్నారు. దేవుడి మాటలు మీ హృదయాల్లో భద్రము చేయునుగాక. యేసు ప్రబోధించినటువంటి ఈ యొక్క సిలువను వెంబడిస్తూ సాగిపోవుటకు ప్రభు మనందరకు సహాయము చేయునుగాక. తండ్రి వందనములు. ఈ మాటల బిడ్డల అంతరంగాల్లో ఫలింపు చేయము. వాక్యానుసారముగా జీవించుటకు, అనుదిన సిలువను ఎత్తుకొని సాగిపోవుటకు, స్వార్థమంతటిని ఉపేక్షించుకొని మీ కొరకు జీవించడానికి వచ్చిన వారందరికీ, వినుచున్న వారందరికీ, మా అందరికీ సహాయం చేయము. యేసు నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారాన్ని మాకు దయచేయము. మా అపరాధములు చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం అపరాధాలను క్షమించుము. మమ్మను శోధనను తేకము, కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే అయి ఉన్నవి. ఆమెన్. ప్రభుయేసు రక్తమునకు జయము, అపవాదికులకు లయము. ప్రభుయేసు రక్తమునకు జయము, అపవాదికులకు లయము. ప్రభుయేసు రక్తమునకు సంపూర్ణ విజయం, అపవాదికులకు అనంతకాల నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Amen, amen, amen. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, సహాయకుడుగా ఆత్మ తండ్రి అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మనెల్లరకు ఆయన వెంబడించు వారందరికీ తోడై ఉండును గాక. Amen, amen, amen. మరణాత.